అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలాగే ఉండండి. అండ్ నేను కూడా అట్లానే ఉన్నాను. ఇంకో ఇంకోటి ఏంటంటే ప్లీజ్ అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలా చూడొద్దండి. ప్లీజ్ మేము చేసిన దానికి ఫలితం ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ అవుతాయి. సో that please దానివల్లనే లైక్ అనేది చేయమని చెప్పి అడుగుతున్నాము. సో సబ్స్క్రైబ్ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ లైక్ షేర్ చేసి కామెంట్ అయితే చేసేయండి. అలానే ఇది జనరల్ రీడింగ్ అండి, నా ఎవరికి అనేది రెజినేట్ అవుతుంది అని మనకు తెలియదు. పర్టికులర్గా ఒకరికి అని చెప్పలేము, అందరికీ కొన్ని కొన్ని పాయింట్స్ రెజినేట్ అవుతాయి కాబట్టి జనరల్ రీడింగ్ ఇది. మీకు మీకు ఎమోషనల్ పెయిన్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, దాన్ని ప్రిఫర్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్ రీడింగ్ అనేది తెలుస్తుంది, ఎలా ఉంది ఏంటి అనేది. సో అలానే మీరు ఏదైనా ఎమోషనల్ పెయిన్లో ఉంటే ఎప్పుడు చెప్పే మాటే, నేను కామెంట్లో మీ బాధ ఏముందో దాన్ని కామెంట్ చేస్తే నేను మీ బాధకి ఒక వన్ పర్సెంట్ సొల్యూషన్ అయినా ఇవ్వగలుగుతాను అని నా ఉద్దేశము. ప్లీజ్ అండి, ఎవరికైనా బాధలో ఉంటే ఆ బాధ ఏమి ఎలా ఉంది అని చెప్పి నాకు ఒక క్వశ్చన్ కనుక పెట్టింటే మీకు ఆన్సర్ అనేది ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తానండి. అలానే ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము, లేట్ చేయొద్దు. ఈరోజు ఏం చెప్పా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ పర్సన్, మీతో ఉన్న పర్సన్ అసలు మీ పట్ల ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి అండ్ మీరంటే ఎలాంటి సందేహాలు ఉన్నాయి, మీ పర్సన్కి మీ గురించి ఎలాంటి సందేహాలు ఉన్నాయి, ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, మీ పర్సన్కి మీ గురించి ఎట్లాంటి ఒక డౌట్స్ ఉన్నాయి తెలుసుకుందాము. నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తున్నానో అది మీరు నేమ్స్ ఎవరు రిలేటెడ్ నేమ్స్ మీ పర్సన్ గురించి చెప్తే మీ పర్సన్ నేము, మీ గురించి చెప్తే మీ నేము అనేది అనుకుంటూ ఉండండి. మీ ఎనర్జీస్కి తగినట్టుగా వస్తుంది రీడింగ్ అనేది, ఓకేనా? సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఎలాంటి డౌట్స్ ఉన్నాయి అంటే ఎలాంటి సందేహాలు ఉన్నాయి. డౌట్స్ అంటే ఏదో డబుల్గా అనుకోకండి, వేరేలాగా, don't think wrong అనమాట. ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి. ఎలాంటి ఒక సందేహాలు ఉన్నాయి, అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు అది అన్నమాట మన రీడింగ్ వచ్చేసి చూద్దాం ఏమనుకుంటున్నారు. Thank you God, thank you universe, thank you angels, please give accurate reading. Angels and spirits please అండి, please give accurate reading for my viewers. మా వ్యూయర్స్ యొక్క పర్సన్కి మా వ్యూయర్స్ అంటే ఎలాంటి సందేహాలు ఉన్నాయి, please give accurate reading universe. Universe please give accurate reading for my viewers.
Please give accurate reading. Angels and spirits, please guide, please guide to for my viewers sake. మా వ్యూయర్స్ యొక్క పర్సన్కి మా వ్యూయర్స్ అంటే ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి అనే అంశం పైన చెప్పేసేయండి. Please give accurate reading universe. మా వ్యూయర్స్ యొక్క పర్సన్కి మా వ్యూయర్స్ అంటే ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి? Please give accurate reading universe. Thank you, thank you God, thank you angels and spirits. Please give accurate reading universe. ఎట్లాంటి సందేహాలు ఉన్నాయని చెప్పేయండి మా వ్యూయర్స్కి, మా వ్యూయర్స్ పర్సన్కి మా వ్యూయర్స్ అంటే ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి ప్లీజ్. బోటమ్ డెక్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. చూడండి, థింకింగ్ మోడ్లో ఆలోచించుకుంటూ ఉన్నారు. అసలు ఏది ఇప్పుడు మనం చేసిన రీడింగ్కి తగినట్టుగా వచ్చింది, చేస్తున్న రీడింగ్కి ఏమంటే ఆలోచనలో ఉన్నారు. అసలు మీరు ఎలా ఉంటారు ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. ఏందో చూద్దాం కార్డ్స్. ఎలాంటి సందేహాలు ఉన్నాయి మీ పట్ల, ఎలాంటి ఒక ఆలోచనలు ఉన్నాయి? ఓకే, ఇవ్వండి కార్డ్స్. ఫస్ట్ వచ్చేసి మీకు page of cups. Page of cups ఒక మంచి యాంగ్జైటీ తోటి, ప్యాషనెట్ ఎనర్జీతో తోటి ఒక డ్రీమ్ పర్సన్ లాగా మీ దగ్గరికి ఆఫర్ చేయడానికి ఎవరైనా వస్తున్నారా అనే సందేహం అయితే ఫస్ట్ కలిగింది. ఇంకెవరైనా ప్రపోజ్ చేయడానికి మీకు ఎవరైనా ఆఫర్ ఇస్తున్నారా అంటే మీకు ఎవరైనా థర్డ్ పార్టీ క్రియేట్ అవుతున్నారా మీ సరౌండింగ్స్లో అనే అయితే ఆలోచన అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. అండ్ ఎట్లా knight of cups, page of cups with knight of cups వచ్చింది. ఖచ్చితంగా మీకు ఎక్కడి నుంచి అయినా లాంగ్ రిలేషన్ డిస్టెన్స్ నుంచి ఎక్కడి నుంచి అయినా మీకు ఆఫర్ ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా ఎట్లాంటి సందేహాల్లో ఉన్నారనమాట. And knight king of pentacles వచ్చేసి కొంచెం అంటే కూర్చున్న చోటనే ఉండిపోయినట్టు ఉన్నారు. అంటే ఎట్లా అక్కడ నుంచి మూవ్ ఆన్ అవుదామా వద్దా, మూవ్ ఆన్ అవుదామా వద్దా అనే సందేహంలో అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీ మీ గురించి కూడా అదే ఆలోచిస్తున్నారు. మీరేమైనా మూవ్ ఆన్ అయిపోయారా, మీరే మూవ్ ఆన్ కాలేదా, అక్కడే ఉన్నారా అంటే అతని రిలేషన్లోనే ఫిక్స్ అయి ఉన్నారా, లేదంటే ఎవరైతే ఈ ఆఫర్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతో ఓకే అని చెప్పబోతున్నారా ఏంటా అని ఒక ఆలోచనలో సందేహంలో అయితే ఉన్నారు. ఫైనల్గా వారికి జడ్జ్మెంట్ అనేది అంటే ఫైనల్ కాల్ అనేది ఇన్నర్ అంటే ట్రాన్సిషన్ జరిగే పొజిషన్లో ఉన్నారు. అవుతుందా వాళ్ళకి జరిగి కొంచెం చేంజ్ అయ్యి మన దగ్గరికి రావాలి అనే సిచ్యువేషన్లో కూడా ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే మీరు చేంజ్ అయ్యి ఏమన్నా మార్పు మీలో వస్తుందా లేదా, ఒకవేళ వీళ్ళు ఏమైనా ఆఫర్ చెప్తే వీళ్ళ దగ్గరకు వచ్చేస్తారా మళ్ళీ మీరు వచ్చేసి, మీరేమన్నా ఇక్కడ వచ్చి మంచిగా చేంజ్ అయ్యి వాళ్ళ దగ్గరకు వస్తారా, లేదు అంటే కనుక ఇక్కడ ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో వాళ్ళని అట్రాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గరికి ఏమన్నా వెళ్ళిపోతారా, నాకు వచ్చి జడ్జిమెంట్ ఫైనల్ లాస్ట్ జడ్జిమెంట్ అనేది కావాలి అని కోరుకుంటున్నారు. ఇక్కడ జడ్జిమెంట్ కార్డు చెప్పాను కదా, దాని గురించి అయితే ఇది విషయము ఏంటంటే మీరు ఎక్కడ ఆఫర్కి ఓకే చేసేస్తారా అని అయితే బాధ బాధన అయితే పడుతున్నారు, సందేహాలు అయితే ఉన్నాయి అలా వాళ్ళ మైండ్లో. అండ్ ఇంకోటి వచ్చి కింగ్ ఆఫ్ కప్స్, అంతా కింగ్స్ ఎనర్జీ వచ్చింది చూసారు కదా. King of cups king of cups వచ్చేసి ఆఫర్ ఇస్త ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీ వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా తీసేసుకోవాలి అనే సిచ్యువేషన్లో మీరెక్కడ ముందుకెళ్ళిపోతారో, మా వాళ్ళు ఇచ్చే ఆఫర్ మానేసి ఇక్కడెక్కడ ఓకే చెప్పేస్తారో అని అయితే బాగా ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ ఎక్కడ ఆఫర్ చెప్పేసి మీరెక్కడ సంతోషంగా సెలబ్రేషన్స్ చేసుకుంటారో, వాళ్ళ ఆఫర్ని తీసుకొని మీరెక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటారో, ఇక్కడ ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో కొత్త వాళ్ళు వచ్చేసి మీ లైఫ్లోకి ఏమైనా ఆఫర్ ఇచ్చేస్తున్నారేమో, వాళ్ళ ఆఫర్ మీరు ఓకే చేసేసి ఎక్కడ హ్యాపీగా ఫీల్ అయిపోతారో అని చెప్పి అయితే బాధన అయితే పడుతున్నారు, ఆలోచన అయితే చేస్తున్నారు. మీరనేది ఒక హై ప్రీస్టెస్ లెవెల్లో వాళ్ళకి కనపడతారు. మీరు ఎవరికనే కాదు, మీ క్వాలిటీస్ అట్లాంటివి. మీరు ఒక హై ప్రీస్టెస్ లెవెల్లో ఉండే ఒక పర్సన్ అని చెప్పుకోవచ్చు. అంటే హై ప్రీస్టెస్ అంటే మీకు తెలుసు కదా ఆల్రెడీ, ఒక జెన్యున్ క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు, క్వాలిటీస్ గుడ్ క్వాలిటీస్ ఉన్న ఒక క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు, ఒక కైండ్ హార్టెడ్, ఒక సాక్రెడ్ క్వాలిటీస్ ఉన్న ఒక పర్సన్ అని చెప్పుకోవచ్చు. సో మీరు ఇట్లాంటి ఒక పర్సన్ని పెట్టుకొని మీరు ఒక మంచి క్యారెక్టర్, మీకు ఎవరైనా సరే వస్తారు ఖచ్చితంగా, మీకు ఎవరైనా ఓకే చెప్తారు. మీ టాలెంట్కి, మీ మీకున్న ఈ క్వాలిటీస్కి అండ్ మీ అందానికి, మీ గ్రూమింగ్నెస్కి, మీ ఫీచర్స్కి అన్నీ ఉన్న మీలాంటి వాళ్ళకి ఎవరైనా రెడీ ఉంటారని చెప్పి వాళ్ళు చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు కూడా. చూసారా అసలు ఓవరాల్గా ఈ ఎనర్జీ వచ్చేసి ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్, మీకు ఎక్కడ ఆఫర్స్ ఇచ్చేస్తున్నారా అని వాళ్ళైతే మదన పడిపోతున్నారు, మామూలుగా కాదు. మీరు ఎవరో మీరైతే మాత్రం చూడండి ఇక్కడ ఆఫర్ ఒకవేళ వస్తున్నా కూడా తీసుకో తీసుకోవద్దు, నాకు వద్దు ఏ ఆఫర్స్ అని మీరైతే కూర్చున్నారు. బట్ అవి ఈ విషయం వాళ్ళకి తెలియట్లేదు కదా. సో వాళ్ళైతే మాత్రం ఆఫర్స్ వస్తున్నాయేమో మీకు, మీలాంటి పర్సన్స్కి ఎవరైనా రెడీగా ఉంటారు, ఒక టూ త్రీ ఆప్షన్స్ ఏమన్నా మీకు ఉన్నాయేమో అని వాళ్ళ ఫీలింగ్. సో ఇక్కడ టీంతో మీరు వర్క్ చేస్తున్న ప్రొఫెషనల్ సైడ్లో కూడా వాళ్ళు ఏంటంటే వీళ్ళతో మీరు కాంటాక్ట్ అయ్యి వీటితో కమ్యూనికేట్ చేస్తున్నా కూడా వాళ్ళకి భయం అవుతుంది. ఎందుకని అంటే మీకేమన్నా వీళ్ళకి కూడా అగ్రి చెప్తారేమో, మీ వర్క్ ప్లేస్లో ఎవరైనా మిమ్మల్ని ఇచ్చేస్తున్నారా అని చెప్పి మీ వీళ్ళకి చాలా అయితే బాధనైతే ఉంది అని చెప్పుకోవచ్చు. అట్లానే ఇక్కడ మీ పైన ఎవరిపైన మీరు అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారా ఏంటి అనేది కూడా వాళ్ళకి భయం అయితే ఉందన్నమాట. ఇవి మీ పర్సన్కి ఉన్నటువంటి సందేహాలు. మీరంటే మీ పర్సన్కి ఇటువంటి సందేహాలు అనేవి ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ ఇంటెన్షన్ ఏంటి చూద్దాము. ఇప్పుడు మీ పర్సన్ సందేహాలు చూసాము, మీ పర్సన్ సందేహాలు అయితే చూసేసాం కాబట్టి ఇప్పుడు మీ ఇంటెన్షన్స్ వీళ్ళు ఇలా అనుకుంటున్నారు కదా, వీళ్ళ పైన మీరేమనుకుంటున్నారు, మీ సందేహాలు ఏమున్నాయి, మీ పర్సన్ పైన మీకు ఎటువంటి సందేహాలు ఉన్నాయి చూద్దాం. వియర్ చూస్తున్న మా వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎటువంటి సందేహాలు ఉన్నాయి ఇప్పుడు చెప్పేయండి యూనివర్స్. చూస్తున్న మా పర్సన్ మా వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి, వీళ్ళకున్నప్పుడు వాళ్ళకు కూడా ఉండాలి కదా. సో మా వ్యూయర్స్కి ఎట్లాంటి సందేహాలు ఉన్నాయి వాళ్ళ పర్సన్ పైన చెప్పేసేయండి. Thank you God, thank you angels, please give clarity reading and accurate reading. Angels and spirits, please give accurate and clarity reading. ఖచ్చితంగా ట్రావెల్ చేసి అయితే మీరు వెళ్ళాలని అనుకుంటున్నారు. మీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అయితే మీరు అనుకుంటున్నారు. మీరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలి మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు కూడా. ఏమంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనేసి అయితే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళే రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అట్లనే రిలేషన్షిప్ వస్తే బాగుంటుంది బ్యాలెన్సింగ్గా. ఇవి మీ కార్డ్స్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మీరైతే ట్రావెల్ చేసి వెళ్ళారు కూడా అన్న, అంటే మీ రిలేషన్షిప్ అయితే బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరైతే మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ రిలేషన్ కోసం వాళ్ళే రావాలి, ఎట్లున్నా అన్న వాళ్ళే రావాలి అని అనుకుంటున్నారు. అట్లనే టవర్ మూమెంట్ అంటే ఏంటంటే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడికి ఎండ్ అయిపోయినాయి, మీకు ఒక సడన్ చేంజ్ వస్తుంది. అంటే డిసాస్టర్స్ అన్నీ బ్రేక్ అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేసి న్యూ లైఫ్ ముందుకు రాబోతుంది అని అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. అంటే మీ ఫ్యామిలీతో మీరైతే హ్యాపీగా ఉండాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. With a family, with a stability of money and relation కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఇదే వచ్చింది అండ్ వారికి కూడా అదే వచ్చింది. ఎందుకని అంటే ఇక్కడ ఒక మూవ్ ఆన్ ఎనర్జీ లేదు, స్టక్డ్ ఎనర్జీలో కూర్చొని ఉండిపోయారు. అది ఫినాన్షియల్ స్టెబిలిటీ అయినా కావచ్చు, లేదంటే ఫ్యామిలీ రిలేషన్ పరంగా కూడా కావచ్చు. స్టిక్కీ స్టిక్ అయిపోయి ఉన్నారు, ఇక్కడ స్టక్ ఎనర్జీలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు మూవ్ ఆన్ అవుతాము అని అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చి పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలి అండ్ రిలేషన్ స్టెబిలిటీ కూడా కావాలి. మీ డిజైర్స్ ఏమైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ కావాలి అని అయితే మీరు ఎదురు చూస్తున్నారు. అండ్ ఎప్పుడైతే మన ఫేట్ మారుతుంది, ఎప్పుడు మన లక్ చామ్ అవుతుంది, ఎప్పుడు మనకు వచ్చి ఈ సైకిల్ ఎండ్ అయిపోతుంది, మంచి సైకిల్ ఎప్పుడు ఉంటుంది అండ్ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు వస్తుంది మన లైఫ్లో అని అయితే వెయిట్ చేస్తున్నారు. మీ ఆలోచనలు అయితే ఇట్లా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ మీ సందేహాలు వారిపైన ఇట్లా ఉన్నాయి, మీ ఆలోచనలు కూడా ఇట్లా ఉన్నాయి రైట్ now. And universe చూద్దాము, మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు చూద్దాం. Universe, angels please, spirits and angels please give accurate guidance for my viewers. మా వ్యూయర్స్కి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, గైడెన్స్ ఇవ్వండి, గైడెన్స్ ఇద్దరికి, మా వ్యూయర్స్కి అండ్ వాళ్ళ పర్సన్ గైడెన్స్ కూడా ఇవ్వండి. వామ్మో, ఎన్ని కార్డ్స్ వచ్చేసినాయి. ఇది మీది, ఇది మీ పర్సన్ది. మీది చూడండి, you are ready. మీది ఎప్పుడు మీరు రెడీగా ఉన్నారు, ప్రతిదానికి స్వాగతం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, మీరు welcome చెప్పడానికి అయితే రెడీగా ఉన్నారు. అండ్ అలానే ఎంకరేజ్మెంట్గా ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్తున్నారు. అండ్ ఇక్కడ కెరీర్ ట్రాన్సిషన్ అవుతుంది మీకు, అంటే మీకు ఒక మంచి ఆపర్చునిటీస్, మీకు ఇక్కడ ఏదైతే టవర్ మూమెంట్ ఉందో అది ఎండ్ అయిపోయి ఇక్కడ మంచి ఆపర్చునిటీస్ రావడానికి రెడీగా ఉంది. అండ్ మీలో ట్రాన్సిషన్ అంటే హ్యాపీ మూమెంట్లోకి మీరు షిఫ్ట్ అవ్వండి. ఖచ్చితంగా సాడ్నెస్ నుంచి అయితే బయటకు వస్తే మీకు మంచి ఆపర్చునిటీస్ రెడీగా ఉన్నాయని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్కి వచ్చేసి రీప్లేస్ లవ్ ట్రావెల్ హార్మర్ వ్యాలిటీ, అంటే ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకైతే ప్రేమని మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి ఇవ్వాలనుకుంటున్నారు. And be the real you, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండమని యూనివర్స్ చెప్తున్నారు. ఖచ్చితంగా మాస్క్ వేసుకొని చీట్ చేసే ఒక వేరే ఒకలా ఉండద్దు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీరు ఎలా ఉన్నారో అలా ఉంటేనే మీకు ధైర్యంతో పాటు అన్ని ఫ్రీడమ్స్ కూడా మీకు రెడీగా ఉన్నాయి అని చెప్తున్నారు. అండ్ ఖచ్చితంగా లవ్ ట్రావెల్ మీరు చేసి ఖచ్చితంగా లవ్ ట్రావెల్ అనేది చేస్తారు ఫ్యూచర్లో అని యూనివర్స్ అయితే చెప్పేస్తున్నారు. ఇది మీ పర్సన్కి, ఓకేనా? So this is the reading for today అండి. హోప్ you enjoyed, మీకు బాగా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే కన్నా లైక్ అయితే చేసేయండి. అట్లనే లైక్ చేయడం మర్చిపోయి చూసేయొద్దండి, ఫస్ట్ లైక్ చేసేసుకొని చూసేయండి. అండ్ కామెంట్ కూడా పెట్టండి, ఎలాంటి యొక్క మార్పులు కావాలి, లేదంటే ఇంకా దేని టాపిక్ మీద తీయాలి, ఏ టాపిక్ కావాలి మీకు, మీరేం కోరుకుంటున్నారు, ఎలాంటి టాపిక్ అనేది కూడా నాకు కామెంట్ చేస్తే దాని మీద ట్రై చేస్తాను. అట్లనే ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చెప్పే రీడింగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ కూడా పెట్టేసేయండి. అట్లనే మీకు ఏదైనా బాధ అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. లేదు అందరి ముందు కాదు అనుకుంటే నంబర్ స్క్రీన్ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ నంబర్ ఉంటుంది. పర్సనల్గా తీసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. Thank you so much అండి. Thank you for all your support. మీ అందరికీ కూడా గ్రాటిట్యూడ్ అండి, big gratitude to you all who are supporting me a lot. Thank you so much. Thank you అండి.